Hi hello welcome to my channel I hate my wife part eight. రచయిత అంజనా గారు. సమీర్ అసహనంగా తన రూమ్లో తన ఎదురుగా ఉన్న దేవి వైపు చూస్తాడు. దేవి ఎవరో కాదు, తార. అమృత ఫేస్ చేంజ్ చేసింది కదా, తన పేరు దేవి అని చెప్పింది. దేవి భయంగా చేతులు నలుపుకుంటూ సార్ అది అని అంటుంటే సమీర్ కోపంగా పైకి లేచి దేవి చెంప మీద కొట్టి, ఇంట్లో వాళ్ళు బలవంతంతో నేను పెళ్లి చేసుకున్నా, అంతేగాని నువ్వు నా భార్యవే కాదు అని నీకు ఎన్నిసార్లు చెప్పాలి అని సమీర్ అరుస్తున్న సమయంలోనే తార అక్కడికి వచ్చి, ఏమైంది సమీర్, ఎందుకు తనని అలా కొడుతున్నావు అని తార అడిగితే సమీర్ తార చెయ్యి పట్టుకొని సమీర్ దగ్గరికి లాక్కుంటూ తార నడుం చుట్టూ చెయ్యి వేసి, ఈ అమ్మాయి నా భార్య, నువ్వు ఎప్పటికీ నా భార్య కాలేవు అని దేవి వైపు కోపంగా చూస్తాడు. దేవి బాధగా గోడకి వేలాడుతున్న తన ఫోటోకి దండ వేసి ఉండటం చూసి తన మనసు బాధగా ఉన్న పైకి అది చెప్పలేక కేవలం సమీర్ ప్రాణాల కోసం మౌనంగా అక్కడి నుంచి వెళ్ళడానికి చూస్తుంటే తార వెళ్తున్న దేవికి చిటిక వేసి డోర్ క్లోజ్ చేయి అని చెప్పి దేవి చూస్తూ ఉండగానే సమీర్ పెదవులను అందుకుంటుంది. గత కొన్ని నెలలుగా సమీర్ తారాతో అలా ఉండటం చూసి తన మనసు తట్టుకోలేకపోతున్నా, అనుక్షణం తన మనసుకి నరకం కలుగుతున్నా అతని కోసం భరించాలి అనుకుంటుంది. కానీ అతని మనసులో ఎప్పుడు తను లేదు అని గ్రహించలేకపోతుంది. హాస్పిటల్కి వెళ్ళిన హర్ష తను సర్జరీ చెయ్యవలసిన ఉండేసరికి సర్జరీ చేసి తన క్యాబిన్లోకి వచ్చి ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తున్న హర్షకి వైష్ణవి గుర్తుకు వస్తుంది. ఈ ఐదు నెలల్లో హర్ష వైష్ణవికి చాలాసార్లు ప్రపోజ్ చేశాడు. తనని పెళ్లి చేసుకోమని ఆఫర్ పెట్టాడు. కానీ వైష్ణవి అందుకు నిరాకరించడంతో హర్షకి కోపం వస్తున్నా వైష్ణవి కండిషన్ చూసి ఆగిపోతాడు. రూమ్లో బెడ్ మీద కూర్చున్న వైష్ణవి విరాజ్ ఆలోచనలు తను ప్రతిసారి చుట్టుముట్టి తనని కదలనివ్వకుండా చేస్తూ ఉంటే, ఎందుకు నువ్వు నన్ను అన్ని మాటలు అన్నా అంత అసహ్యించుకున్నా, నా మనసు నీ గురించే ఆలోచిస్తుంది, ఏం చెయ్యాలి నేను, పోనీ ఎక్కడికి వెళ్ళావో తెలియదు, ఎలా ఉన్నావో తెలియదు, అసలు ఏమైపోయావు నువ్వు, ఉన్నావా అని వైష్ణవి అనుకోగానే ఎందుకో తెలియని వైష్ణవి మనసు అలజడిగా మారుతుంటే అది ఎందుకో అర్థం కాక విరాజ్ ఆలోచనలతోనే ఉండిపోతుంది. విరాజ్ కళ్ళు తిరిగి పడిపోవడంతో అతన్ని పట్టుకున్న వ్యక్తి తనను మళ్ళీ హాస్పిటల్లోకి తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ చేయించడంతో డాక్టర్ జరిగింది చెప్పేసరికి, సరే ఈ అబ్బాయిని మా ఇంటికి తీసుకొని వెళ్తాను అని ఆయన చెప్పి విరాజ్ని ఆయన ఇంటికి తీసుకొని వెళ్తారు. విరాజ్ అప్పటికి స్పృహలో లేకపోవడంతో అతనికి ఆ విషయం తెలియదు.
కీర్తన తన ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ కొత్త బాయ్ ఫ్రెండ్ని వెతుక్కుంటుంది. కనీసం తనకి మీటింగ్ అని చెప్పి వెళ్ళిన ఆర్యన్ తిరిగి రాకపోయినా కీర్తన అది పట్టించుకోకుండా తన లైఫ్ని ఇంకా ఎంజాయ్ చేస్తూ అందరితో టైం స్పెండ్ చేస్తుంది. తన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్న కీర్తన ఎవరిని పట్టించుకోకుండా తన బాయ్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. విరాజ్ కొంచెం సేపటికి మెలకువ వచ్చి వైషు అని చుట్టూ చూస్తే అది హాస్పిటల్ లాగా అనిపించపోగా, పైగా అతను ఎక్కడ ఉన్నాడు అర్థం కాక చుట్టూ చూస్తూ ఉంటే విరాజ్ని హాస్పిటల్లో జాయిన్ చేసిన అతను అక్కడికి వచ్చి జ్యూస్ గ్లాస్తో ఇస్తాడు. విరాజ్ ఆశ్చర్యంగా అతని వైపు చూసి మీరు అని అంటే, కంగారు పడకు బాబు, నువ్వు ఇందాక హాస్పిటల్ దగ్గర కళ్ళు తిరిగి పడిపోవటంతో నేను ట్రీట్మెంట్ ఇప్పించి ఇక్కడికి తీసుకొని వచ్చాను అని ఆయన చెప్తే విరాజ్ మౌనంగా ఒకసారి ఆ ఇంటి చుట్టూ చూస్తాడు. ఆయన విరాజ్ బెడ్ పక్కనే చైర్ వేసుకొని కూర్చొని జ్యూస్ గ్లాస్ విరాజ్కి ఇస్తే తను జ్యూస్ తాగి ఎదురుగా గోడ మీద ఉన్న ఫోటో చూసి అలాగే ఉండిపోతాడు. ఆయన విరాజ్ని కదిలించి ఏమైంది బాబు అని అడిగితే, అంకుల్ ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి అని విరాజ్ ఆశ్చర్యంగా అడిగితే, ఆ అమ్మాయి నా కూతురు బాబు అని ఆయన చెప్తుంటే విరాజ్ ఆశ్చర్యంగా ఆ అమ్మాయి అమృత కదా అని అనుకుంటూ, అవును మరేంటి తనేదో చనిపోయినట్టు ఫోటోకి దండ వేశారు, తను బ్రతికే ఉంది కదా అని విరాజ్ ఆశ్చర్యంగా అంటే ఆయన కన్నీళ్ళు పెట్టుకుంటూ, లేదు బాబు తను ఇప్పుడు ప్రాణాలతో లేదు అని ఆయన చెప్పేసరికి విరాజ్ ఆశ్చర్యంగా, అదేంటి సమీర్ ఏ అమ్మాయి పెళ్లి చేసుకున్నారు కదా, చనిపోవడం ఏంటి, వీళ్ళ పెళ్ళి దగ్గరుండి చేసింది కూడా నేనే అని విరాజ్ ఆశ్చర్యంగా అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆయన నువ్వు రెస్ట్ తీసుకో బాబు అని ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతే ఏం జరిగిందో అర్థం కావట్లేదు అసలు అని అనుకుంటూ అతనికి సడన్గా వైష్ణవి గుర్తుకు రావడంతో తలంతా భారంగా అనిపించి కళ్ళు మూసుకుంటాడు. హర్ష వైష్ణవి దగ్గరికి వచ్చి హాస్పిటల్కి వెళ్దామా అని అడిగితే సరే హర్ష గారు అని వైష్ణవి హర్షతో హాస్పిటల్కి స్టార్ట్ అవుతుంది. అవును మీకేదో ఇంపార్టెంట్ సర్జరీ ఉంది అన్నారు కదా, ఇది కంప్లీట్ అయ్యిందా అని వైష్ణవి అడిగితే కంప్లీట్ అయిపోయింది వైష్ణవి, నీకోసమే నేను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడానికే వచ్చాను అని హర్ష చెప్పేసరికి వైష్ణవి మౌనంగా తల ఊపుతుంది. హర్ష ఎన్ని మాట్లాడుతున్నా వైష్ణవి మౌనంగా ఉండేసరికి హర్ష హర్షానంగా, ఎందుకు వైషు ఎప్పుడు చూసినా ఇలా మూడీగా ఉంటావు, హ్యాపీగా ఎందుకు ఉండవు అని హర్ష అడిగితే వైష్ణవి చిన్నగా నవ్వు నవ్వి, నేను అలా ఎందుకు ఉంటాను, అలా ఏం ఉండను అని వైష్ణవి అంటుంది. మరి పెళ్ళికి ఒప్పుకుంటావా అని హర్ష అడిగితే వైష్ణవి హర్ష వైపు కోపంగా చూస్తుంది. ఏమైంది వైషు? విరాజ్ ఎక్కడకు వెళ్ళాడో తెలియదు, ఎటు వెళ్ళాడో తెలియదు, నీ గురించి కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. ఉన్నప్పుడు ఎప్పుడు నిన్ను ఏడిపిస్తూనే ఉన్నాడు, అయినా ఇంకా నువ్వు వాడిని మర్చిపోలేదా అని హర్ష స్టీరింగ్ మీద బలంగా తన కోపాన్ని ఉపయోగించి కొట్టడంతో వైష్ణవికి భయంగా అనిపించి అతని వైపు వణికిపోతూ చూస్తుంది. హర్ష తనని తాను స్థిమితపరుచుకొని సారీ వైష్ణవి అని తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు. వైష్ణవి హాస్పిటల్కి ఎంటర్ అవ్వడమే తన కోసం ఆనంద్ ఎదురు చూస్తూ ఉంటే వైష్ణవి ఆశ్చర్యంగా ఆనంద్ వైపు చూస్తుంది. ఆనంద్ నీ అపాయింట్మెంట్ అని ముందే తెలుసుకున్నాను, అందుకే హాస్పిటల్కి వచ్చాను అని ఆనంద్ చేతిలో ఉన్న దీక్ష వైష్ణవి మీదకి దూకుతుంటే వైష్ణవి దీక్ష వైపు సంతోషంగా చూస్తుంది. ఆనంద్ దీక్షుని కిందకు దించి, ఇప్పుడు అమ్మ నిన్ను ఎత్తుకోకూడదు అని చెప్తే, ఏమైందమ్మా నన్ను ఎందుకు ఎత్తుకోకూడదు అని దీక్ష అడిగితే, తను నీకోసం బుజ్జు చెల్లి వస్తుంది అందుకే అని ఆనంద్ చెప్పి దీక్షని వైష్ణవి దగ్గరకు పంపిస్తాడు. వైష్ణవి కొంచెం సేపు పాపతో ఆడుకుంటుంది. ఆనంద్ హర్ష పక్కన నిలబడి, మీరు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు హర్ష గారు అని ఆనంద్ అడిగేసరికి హర్ష ఆనంద్ వైపు కోపంగా చూస్తూ వైష్ణవి అని హర్ష పిలుస్తాడు. వైష్ణవి ఏమైంది హర్ష గారు అని అడిగితే, నీకు డాక్టర్ అపాయింట్మెంట్ లేట్ అవుతుంది వైష్ణవి అని చెప్పడంతో పాపని ఆనంద్కి ఇచ్చి హర్ష వెంట అడుగులు వేస్తుంది. హర్షతో డాక్టర్ రూమ్లోకి వెళ్ళిన వైష్ణవిని డాక్టర్ చెక్ చేసి, ప్రతిసారి నీకు చెప్పడమే అయిపోతుంది, కానీ నువ్వు అస్సలు పాటించట్లేదు. నీ బిడ్డకి సరిపడా తింటున్నావు, కానీ నువ్వు సరిగ్గా తింటున్నావా వైషు? ఎందుకు ఇలా అయిపోతున్నావు? ఎంత వీక్గా ఉన్నావో తెలుస్తుందా? టైం టు టైం ఫుడ్ తినమని ఎన్నిసార్లు చెప్పాలి అని డాక్టర్ అరుస్తూ ఉంటే వైష్ణవి అలాగే చూస్తుంది. డాక్టర్ హర్ష వైపు కోపంగా చూస్తూ, ఇదేనా హర్ష సార్ మీరు తనకి ఇస్తున్న ప్రియారిటీ? ప్రేమని చెప్పడం కాదు, ఆ ప్రేమని చూపించాలి అని డాక్టర్ అరిచేసరికి వైష్ణవి బయటకు వెళ్ళిపోతే హర్ష అమ్మాయి వైపు కోపంగా చూస్తాడు. ఏమైంది అలా చూస్తున్నావు నువ్వు? నా ప్రేమని రిజెక్ట్ చేశావు. నేను ఎప్పుడూ నీ విషయంలో అడ్డుకోవాలి, నీ ప్రేమకి అడ్డు రావాలి అని నేను అనుకోలేదు.
తను ప్రెగ్నెంట్, తను హెల్త్ జాగ్రత్త ఉండాలి కదా, మరి నువ్వు ఏమాత్రం జాగ్రత్తగా చూస్తున్నావు అని అరిచా, అంతేకాని నీ మీద కోపంతో కాదు అని ఆ అమ్మాయి అనేసరికి హర్ష అసహనంగా వైష్ణవి వెనకే వచ్చేస్తాడు. హర్ష వైష్ణవి వెనకే పరుగులాంటి నడకతో వచ్చేసరికి వైష్ణవి హాస్పిటల్ బయటికి అడుగులు వేస్తూ కనిపిస్తూ ఉంది. హర్ష వైష్ణవి ఎదురుగా వెళ్ళి నిలబడి, వైషు నువ్వింకా విరాజ్ని మర్చిపోలేదా అని హర్ష అడిగేసరికి వైష్ణవి అతని వైపు సూటిగా చూస్తుంది. ఆమె పెదవులు అర్థమైన, ఆమె చూపులు అర్థమైన హర్ష మౌనంగా ఇక్కడే వెయిట్ చేయి, కార్ తీసుకొని వస్తా అని చెప్పి పార్కింగ్ ఏరియాలో ఉన్న తన కార్ తీసుకొని వచ్చి వైష్ణవి ముందు కారు ఆపుతాడు. వైష్ణవి మౌనంగా అతని కారులో కూర్చుంటే హర్ష కార్ డ్రైవ్ చేస్తూ, మరి విరాజ్ ఎక్కడ ఉన్నాడో వెతికించనా అని హర్ష అడిగితే వైష్ణవి హర్ష వైపు చూస్తూ మౌనంగా ఉండిపోతుంది. ఆమె మౌనమే అర్ధక అర్ధాంగీకార అనుకున్న హర్ష ఫోన్ తీసి ఎవరికో కాల్ చేశాడు. అవతల వైపు వాళ్ళు చెప్పింది విని హర్ష ఆశ్చర్యంగా ఫోన్ వదిలేసి కార్ సడన్గా బ్రేక్ వేస్తాడు. వైష్ణవి కంగారుగా ఏమైంది హర్ష అని అడిగేసరికి విరాజ్ విరాజ్ అని చెప్పలేక తడబడుతూ ఉంటే వైష్ణవి ఫోన్ తీసుకొని అవతల వైపు చెప్పింది విని ఆశ్చర్యంగా ఉండిపోతుంది. అవతల వైపు వాళ్ళు విరాజ్ కార్ యాక్సిడెంట్లో చనిపోయాడు అని వాళ్ళు చెప్పడంతో వైష్ణవి ఫోన్ అలాగే వదిలేసి కార్ డోర్ ఓపెన్ చేసుకుని అలాగే శూన్యంలోకి చూస్తూ నడుస్తుంది. హర్ష కొంచెం సేపటికి తను చేరుకుని వైష్ణవి పక్కన కనిపించకపోవడంతో హర్ష కార్ డోర్ తీసి బయటకు వచ్చి చూస్తే శూన్యంలోకి చూస్తూ నడుస్తున్న వైష్ణవి కనిపించేసరికి తన దగ్గరకు వేగంగా అడుగులు వేస్తాడు. వైష్ణవి తనకి వస్తున్న కన్నీళ్లకు ఏమాత్రం తుడుచుకోకుండా అలాగే ఉంటే హర్ష తన కన్నీళ్లు తుడిచి, ఈ టైంలో చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు వైషు, కానీ చెప్తున్నా, ఎప్పటికైనా విరాజ్ని మర్చిపోయి నన్ను యాక్సెప్ట్ చేయి అని హర్ష అంటున్న మాటలు కనీసం వైష్ణవి చెవులకి కూడా చేరడం లేదు. విరాజ్ కొంచెం సేపటికి లేచి చుట్టూ చూస్తాడు. అక్కడ ఎవరూ కనిపించకపోవడంతో రూమ్ రూమ్ నుంచి బయటికి వస్తే ఆ పెద్దాయన తనకి కనిపించడు. విరాజ్కి ఇంట్లో ఒంటరిగా అనిపించి ఎక్కడికైనా వెళ్తే బెటర్ అని బయటకు వెళ్తాడు. విరాజ్ ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక నడుస్తూ వెళ్తున్న విరాజ్కి కీర్తన కనిపిస్తూ ఉంది. విరాజ్ కీర్తనని చూసిన ఆనందంతో ఫాస్ట్గా తన దగ్గరకు అడుగులు వేసి కీర్తన ఎదురుగా నిలబడితే కీర్తన విరాజ్ని చూసి ఏమాత్రం భయపడకుండా, హాయ్ విరాజ్, ఎలా ఉన్నా? బాగానే ఉంటావులే, వదిలించుకున్న దరిద్రం మళ్ళీ నాకు ఎదురుపడింది ఏంటి అని నేనే ఆశ్చర్యంలో ఉన్నా అని కీర్తన అనేసరికి విరాజ్ అసలేం వింటున్నాడో అర్థం కాక తన వైపే చూస్తూ ఉంటాడు. ఇంతలో కీర్తన భుజం మీద ఒక అబ్బాయి చెయ్యి వేసి హాయ్ బేబీ అని అంటే ఫైవ్ మినిట్స్ బేబీ వెయిట్ చేయి అని విరాజ్ ముందే అతని బొగ్గ మీద ముద్దు పెట్టి అతన్ని పంపించేస్తుంది. అదంతా చూస్తున్న చేతి పిడికిలి బిగుసుకుంటే విరాజ్ అసహనంగా కీర్తన వైపు చూస్తూ ఏంటి ఇదంతా అని కోపంగా అరిస్తే, ఏంటి ఇదంతా ఏంటి, నేనేమైనా నీ మీద ప్రేమతో మోజుతో పెళ్ళి ఒప్పుకున్నాను అనుకుంటున్నావా? మీ మరదలు ఉంది కదా వైష్ణవి, అది నా దగ్గరికి వచ్చి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని చెప్పి పెళ్ళికి ఒప్పించింది. నీకు ఇంకొక విషయం తెలియదనుకుంటా, నిన్ను ప్రాణంలా ప్రేమించింది తెలుసా అని కీర్తన అనేసరికి విరాజ్ తన వైపు అర్థం కానట్టు చూస్తూ ఉండిపోతాడు. నీకు తెలియదు కదా, క్లారిఫై, నీకంటే ముందు నేను వేరే ఒకరిని ప్రేమించాను. వాడు రమ్మంటే పెళ్లిపీటల మీద నుంచి వెళ్ళిపోయా. ఆ విషయం నీ మరదలకు చెప్తే ఎక్కడ నన్ను ఆపేస్తుందో అని తను లేని టైంలో నేను వచ్చేసా. కానీ అది నీకు చెప్పడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నేను నిన్ను ప్రేమించలేదు, జస్ట్ నీ మీద ఆశపడ్డాను. కానీ అది నిన్ను ప్రేమించింది. అది అంటే నాకు కాలేజ్ డేస్ నుంచి పడదు. శత్రువై వచ్చి నా కాళ్ళు పట్టుకుని నిన్ను పెళ్లి చేసుకోమంది. అంతెందుకు, వైష్ణవి కాదు దాని ఫ్రెండ్స్ని అడుగు, నువ్వంటే దానికి ఎంత ఇష్టమో చెప్తారు అని కీర్తన అనేసరికి విరాజ్ అసలు ఏముంటున్నాడు అర్థం కాక అలాగే శిలలా ఉండిపోతాడు. విరాజ్ ఆశ్చర్యంగా, నువ్వేం మాట్లాడుతున్నావు కీర్తన? వైష్ణవి నన్ను లవ్ చేయడం ఏంటి? పైగా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి నీ కాళ్ళు పట్టుకోవడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు అని విరాజ్ అంటూ ఉంటే కీర్తన నీకు ఎప్పటికీ అర్థం కాదులే అని ఏదో చెప్పబోతూ ఉండగా కీర్తన బాయ్ ఫ్రెండ్ తను పిలిచేసరికి బాయ్ విరాజ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. విరాజ్ అసలు ఏమీ అర్థం కాక వైష్ణవి నన్ను ప్రేమించడం ఏంటి అని ఆలోచిస్తూ తన పెళ్ళైన దగ్గర నుంచి తనకి చూపిస్తున్న నరకానికి, హింసకి తన ఎదురు చెప్పకుండా తను ఏమిచ్చినా నవ్వుతూ స్వీకరించే వైష్ణవి ఫేస్ ఆ నిమిషం అతనికి గుర్తుకు వచ్చి ఎంత తప్పు చేశాను అని అనుకుంటూ ఇప్పుడు వైష్ణవి నన్ను యాక్సెప్ట్ చేస్తుందా అని ఆలోచిస్తూ ఉంటాడు. అతని ఆలోచన నడుము ఎటు వెళ్తున్నాడో తెలియక రోడ్డు మధ్యలోకి వచ్చేస్తాడు. లారీ హారన్ కొడుతున్న విరాజ్ వినిపించుకోకుండా అలాగే నడుస్తూ ఉంటే విరాజ్ని కాపాడిన అమృత వాళ్ళ నాన్న అక్కడికి వచ్చి విరాజ్ చెయ్యి పట్టుకొని పక్కకు లాగి అతను చెంప మీద బలంగా కొడతాడు. విరాజ్ ఈ లోకంలోకి వచ్చి మోకాళ్ళ మీద కూలబడి పెద్దగా ఆహా అని అరుస్తాడు. ఆ పెద్ద ఆయన కంగారుగా, ఏమైంది బాబు, అసలు నీ ధ్యాస ఎక్కడ ఉంది అని కంగారుగా అడుగుతూ ఉంటే, ఎందుకు నన్ను కాపాడారు, ఇలాగే నన్ను చనిపోవాల్సింది కదా అని విరాజ్ అంటుంటే, అసలు ఏం జరిగిందో చెప్పకుండా ఇలా నీలో నువ్వే బాధపడితే మాకెలా తెలుస్తుంది బాబు అని ఆయన అనేసరికి తప్పు చేశాను. నిజం తెలుసుకోకుండా నన్ను ప్రాణంగా ప్రేమించి నా కోసం బ్రతుకుతున్న అమ్మాయి జీవితం నాశనం చేశాను. నేను ప్రేమించింది నిజమైన ప్రేమ అని తెలుసుకున్నాను. కానీ తను తల్లి తండ్రి చనిపోయినప్పుడు కూడా తనని శారీరకంగా హింసించిన రోజు అతనికి గుర్తుకు వస్తుంటే అతన్ని తానే క్షమించుకోలేని స్థితిలో ఉండిపోయాడు. వైష్ణవి మరి అతన్ను క్షమిస్తుందా? వైష్ణవి ఏడుస్తూ కింద కూర్చొని బావా అని పెద్దగా ఏడుస్తుంది. హర్ష వైష్ణవిని ఎంత కంట్రోల్ చేయాలి అని చూసినా తను ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి తనని ఎంత హింసించినా తన ప్రేమకు ఎటువంటి కల్మషం లేకుండా అతన్ని ప్రాణంగా బ్రతికింది. అతను ఏం చేసినా నవ్వుతూ స్వీకరించిన వైష్ణవి ఆ రోజున అతనికి ప్రాణం లేదు అంటే తనకి కూడా బ్రతకాలి అన్న ఆశ లేక తన కడుపులో పెరుగుతున్న తన ప్రేమకి ప్రతిరూపంగా గుర్తుగా చేసుకుంటుంది. హర్ష వైష్ణవిని లేపి తనను నడిపించుకుంటూ కారులో కూర్చోబెట్టి, నీతో ఎంత చెప్తున్నా ఎందుకు అర్థం కావట్లేదు వైష్ణవి, అతను చనిపోయాడు, ఎప్పటికైనా నన్ను యాక్సెప్ట్ చెయ్యొచ్చు కదా అని హర్ష అంటుంటే వైష్ణవి హర్ష వైపు కోపంగా చూస్తూ, నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నానో తెలిసి కూడా మీకు ఇలా ఎలా మాట్లాడాలి అనిపిస్తుంది? ఒక ఆడపిల్ల ఒంటరిగా ఉంటే మీరు ఇలా మాట్లాడతారా? మీరు నన్ను ప్రేమించవచ్చు, కానీ నా మనసులో ఎవరున్నారో మీకు తెలిసి కూడా ప్రతిసారి నేను వీక్ పాయింట్లో ఉన్నప్పుడు నన్ను ఇలా మాట్లాడి ఇంకా మీ మాటలతో హింసిస్తున్నారు. ఇంకా ఒక్క క్షణం కూడా నేను మీతో ఉండాలనుకోవట్లేదు అని వైష్ణవి కోపంగా అరుస్తుంది. హర్ష అది కాదు అని ఏదో చెప్పేలోపే ప్లీజ్ అని రెండు చేతులు జోడించి కారు బ్రేక్ వెయ్యండి అని వైష్ణవి కోపంగా అరిచేసరికి హర్ష ఆ క్షణం ఏమీ మాట్లాడలేకపోతాడు. హర్ష అయినా అవ్వకుండా అతని ఫ్లాట్ దగ్గర కారు పార్కు చేసేసరికి వైష్ణవి విసుగ్గా అతని వైపు చూస్తూ, ఇంకా ఏం మిగిలింది? ఓ నా శరీరం కోసం మీరు నా వెంట పడుతున్నారా అని వైష్ణవి విరక్తగా అనేసరికి హర్ష చేతి పిడికిలి బిగుసుకుంటుంది. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి, చెప్తా.